Vijayawada SEB రద్దుపై హర్షం వ్యక్తం చేశారు ఎక్సైజ్ శాఖ అధికారులు. సీఎం Chandrababu, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఎక్సైజ్ శాఖ అధికారులు, సిబ్బంది తమ ప్రమేయం లేకుండా, తమ అభిప్రాయాలు తీసుకోకుండా వైసీపీ ప్రభుత్వం సెబ్ ఏర్పాటు చేసిందన్నారు ఎక్సైజ్ శాఖ ఉద్యోగుల జేఏసీ నేత నరసింహం. ఎక్సైజ్ శాఖలో 70% సిబ్బందిని సెబ్లోకి పంపి తమ శాఖను నిర్వీర్యం చేసిందని తెలిపారు. సెబ్ వల్ల ప్రయోజనం లేకపోగా ఏపీలో అక్రమ మద్యం, గంజాయి రవాణా పెరిగిపోయిందన్నారు. సెబ్ పేరుతో వైసీపీ ప్రభుత్వం అక్రమాలను ప్రోత్సహించి ప్రభుత్వ ఆదాయాలకు గండి కొట్టారని, దీనిపై అనేకసార్లు jagan ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదన్నారు. తమ విన్నపాలను పరిశీలించిన కూటమి ప్రభుత్వం 2 నెలల్లోనే సెబ్ రద్దు చేయడం శుభ పరిణామమని నరసింహం తెలిపారు.
అందరూ కూడా ఉమ్మడిగా చేసి సాధ్యమైనంత తొందరగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, లోకేష్ బాబు గారిని, శాసనసభ్యుల్ని, మంత్రుల్ని అందరిని కూడా కన్విన్స్ చేసి చాలా తొందరగా మా డిపార్ట్మెంట్ మేము మళ్ళీ మా డిపార్ట్మెంట్కి వచ్చాం. ఇప్పుడు మా పొజిషన్ యాక్చువల్ చెప్పాలంటే సుదీనం అన్నారు కదా సార్, ఇందాక మన నరసింహ గారు చెప్పారు కదా, విడిపోయిన పిల్లలు అందరం తల్లి దగ్గరికి వచ్చాం. ఒక తల్లి దగ్గరికి ఎలాగైతే పిల్లలు విడిపోతారో విడిపోయి మళ్ళీ మా తల్లి దగ్గరికి మేము వచ్చినట్టు అయింది. మా తల్లి మా డిపార్ట్మెంట్ మా తల్లి, మా మదర్ డిపార్ట్మెంట్ అనమాట ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటే. అందులోంచి మమ్మల్ని విడదీశారు, వెర్టికల్ డివిజన్, వెర్టికల్గా నిలువు నీళ్ళు చీల్చేశారు. ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాం అంటే మా డిపార్ట్మెంట్ మా తల్లి దగ్గరికి మేము వచ్చినప్పుడు ఆటోమేటిక్ పిల్లలు ఎప్పుడు కూడా తల్లి మాట వింటారు, తల్లి చెప్పినట్టే చేస్తారు, తల్లి చెప్పినట్టే చేస్తారు.
ఈరోజు మాకు పండుగ రోజు. 2020లో గత ప్రభుత్వము మా డిపార్ట్మెంట్ను అన్యాయంగా సెబ్ అని ఒక వింగును ఏర్పాటు చేసి మా అభిప్రాయాలను తీసుకోకోకుండా అన్యాయంగా దుర్మార్గంగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి మా యొక్క స్వాతంత్రతను పోగొట్టి మమ్మల్ని ఒక బానిస లెక్క చూసిన డిపార్ట్మెంట్ని ప్రభుత్వం వచ్చిన 2 నెలలలోపే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఎక్సైజ్ శాఖ మంత్రి రవీంద్ర గారు, అలాగే లోకేష్ బాబు గారు ఆవేదనను మా అభ్యర్థనను మన్నించి 2 నెలలలోపే మా డిపార్ట్మెంట్ని, పూర్వ డిపార్ట్మెంట్ని 2020 కంటే ముందున్న డిపార్ట్మెంట్ ఎలా వాళ్ళు అన్యాయంగా మమ్మల్ని చీల్చేశారో అలాగనే సేమ్ డిపార్ట్మెంట్ని ఇవ్వడము నిజంగా అంటే మేము వారికి ఏ విధంగా కృతజ్ఞత తెలుపుకోవాలో మేము చెప్పలేని, మాటల్లో చెప్పలేని. అందుకే ఈరోజు మేము ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రివర్యులకు పాలాభిషేకం చేస్తున్నాం. ఈరోజు మాకు పండుగ రోజు. 2020లో గత ప్రభుత్వము మా డిపార్ట్మెంట్ను అన్యాయంగా సెబ్ అని ఒక వింగును ఏర్పాటు చేసి మా అభిప్రాయాలను తీసుకోకోకుండా అన్యాయంగా దుర్మార్గంగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి మా యొక్క స్వాతంత్రతను పోగొట్టి మమ్మల్ని ఒక బానిస లెక్క చూసిన డిపార్ట్మెంట్ని ప్రభుత్వం వచ్చిన 2 నెలలలోపే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఎక్సైజ్ శాఖ మంత్రి రవీంద్ర గారు, అలాగే లోకేష్ బాబు గారు ఆవేదనను మా అభ్యర్థనను మన్నించి 2 నెలలలోపే మా డిపార్ట్మెంట్ని, పూర్వ డిపార్ట్మెంట్ని 2020 కంటే ముందున్న డిపార్ట్మెంట్ ఎలా వాళ్ళు అన్యాయంగా మమ్మల్ని చీల్చేశారో అలాగనే సేమ్ డిపార్ట్మెంట్ని ఇవ్వడము నిజంగా అంటే మేము వారికి ఏ విధంగా కృతజ్ఞత.